హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇవాల్టి వ్లాగ్లో చిన్న గింజలతో ఎలా తయారు చేసుకోవాలి కర్రీ అన్నది ఇప్పుడు చూపిస్తానండి, ఇందులో షేర్ చేస్తాను. అలాగే betroot తో స్నాక్ కూడా ఇవాళ మీకు షేర్ చేస్తాను. చాలా వెరైటీగా ఉంటుందండి. ఇదైతే ఎండువి మనకు అప్పుడప్పుడు మనకి దొరకవు కదా, అలసందలు అంటారు కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో బీన్స్ అంటారు, సోయా అంటారు, రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ సీజనల్గా దొరుకుతూ ఉంటాయి కదా. ఎండువైతే అలా ఉండదు అనిపిస్తుంది మనకి. ఎప్పుడు కావాలంటే అప్పుడు నానబెట్టుకుని ఈజీగా తయారు చేసుకునే కర్రీ ఇప్పుడు మీకు రెసిపీ షేర్ చేస్తాను. ఇది ఎండు దొరికినప్పుడు మాత్రం మనం తెచ్చుకొని నిలవ పెట్టుకుని ఉంచుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుందండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవైతే ఇలా తెల్ల గింజలు, ఇలాగా సోయా బీన్స్ అంటారు, తర్వాత అలసందలు అంటారు. ఇలా ఇందులోనే కొన్ని పెద్దవి చిన్నవి అలా ఉంటాయి కదా. దీన్ని నానబెట్టుకుని మనం రాత్రంతా నానబెట్టుకుని పొద్దున్నైతే ఇలా ఉడకపెట్టుకుని దీన్ని కర్రీ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది మనం మసాలా కర్రీ చేసుకోవచ్చు, లేకపోతే దీంతో వడలు వేసుకోవచ్చు, స్నాక్ రెసిపీ చేసుకోవచ్చు అన్నీనండి. ఇప్పుడైతే నేను రాత్రి అంతా నానబెట్టేసుకొని ఉంచుకున్నాక నాకు ఇప్పుడైతే ఒక టూ త్రీ విజిల్స్ వచ్చాక ఇది ఉడికిపోయింది. దీన్ని ఎలా తాలింపు వేసుకోవాలి, దీన్ని ఎలా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ఇందులో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా మూకుడు పెట్టుకున్నానండి. పొయ్యి పొయ్యి అది వెలిగించుకుని మూకుడు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని నేను సోంపు గింజలు వేసుకుంటున్నానండి. సోంపు గింజలు మనకి దేనికి ఎందుకు అనుకుంటున్నారా? ఇది మసాలా రెసిపీయే కాదండి. ఇలా చిన్న దాల్చిన చెక్క, ఇలా సోంపు గింజ సోంపు గింజలు, తర్వాత ఇలా బిర్యానీ ఆకు వేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ఇందులో సోంపులో న్యాచురల్ ఎంజైమ్స్ కూడా ఉంటాయండి. మనం ఇప్పుడు ఎక్కడికైనా మన డైజెషన్కి దానికి మన హోటల్స్కి అది వెళ్ళినప్పుడు లాస్ట్లో సోంపు అది ఇస్తూ ఉంటారు కదా, అది దానికోసమే. ఇలా లైట్గా ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క వేసుకున్నాక మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం మనం బాగా మగ్గనివ్వాలండి. కొంచెం ఉప్పు అది వేసుకుంటే మనకు తొందరగా మగ్గిపోద్ది. ఇప్పుడు ఉల్లిపాయలు మనం మగ్గేంత వరకు ఇలాగా మనం కలుపుకొని అటు ఇటును కొంచెం ఉప్పు పసుపు అయితే ఈ టైంలో వేసుకోవాలండి. ఇప్పుడు నేనైతే కొంచెం ఉప్పు ఇప్పుడు ఉల్లిపాయలకి సరిపోయినంత ఉప్పు అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. దీన్ని బాగా మనం ఫ్రై అవనివ్వాలి. మసాలా రెసిపీ అనేసరికి ఓ పెద్ద పెద్ద మనం చేసుకోకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా మనకు అప్పటికప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకు ఉల్లిపాయలు, మనకు గరం మసాలా ప్యాకెట్లు వస్తూ ఉంటాయి కదా, అది ఎప్పుడు యాడ్ చేయాలి, ఎలా యాడ్ చేయాలి, ఈ కర్రీ ప్రిపరేషన్కి ఎలా బాగుంటుంది అన్నది ఇందులో షేర్ చేస్తాను. ఇప్పుడు చూడండి, కొంచెం బాగా మనకు ఉల్లిపాయలు అది ఈ స్టేజ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఈ స్టేజ్లో మనం మగ్గించుకున్నాక వేగించుకున్నాక ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే ఇప్పుడు వేసుకుని దాన్ని కూడా మనం పచ్చివాసన పోయినంత వరకు బాగా వేపేసుకోవాలి. ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఏగిపోయాక మనం కారం అయితే వేసుకోవాలండి. కొంచెం ఈ టైంలో కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కారం ఎక్కువ తక్కువ చూసి మనం కలుపుకోవచ్చండి. నేను ఇంతకుముందు మల మసాలా ఆనియన్ పేస్ట్ కూడా మీకు చూపించాను. అలా కూడా ట్రై చేసుకుని అందులో కూడా మసాలా ప్యాకెట్ మనం వేసుకుంటే అది కూడా బాగుంటుంది. కాకపోతే ఉల్లిపాయలతోనూ ఇలా దీంతోనూ చేసుకోవడం వలన నెక్స్ట్ లెవెల్ అండి టేస్ట్ అయితే. ఇప్పుడైతే నాకు ఉడకపెట్టుకున్న గింజల్ని నేను ఉల్లిపాయలు ఏగిపోయాక, కారం ఏగిపోయాక ఇప్పుడు దీన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ టైంలో లాస్ట్లో మనం ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం మసాలా ప్యాకెట్, నేను చెప్పాను కదా మీ దగ్గర ఏ గరం మసాలా ప్యాకెట్ ఉంటే అది వాడుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న నార్మల్ గరం మసాలా ప్యాకెట్ ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నాను. మనకి మరుగు స్టార్ట్ అయ్యే ముందు మనం గింజలతో పాటు ఇది వేసుకుంటే మొత్తానికి మనకు ఉడికినప్పుడు ఆ గింజలకు కూడా పట్టినట్టు ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ మనం దించేసుకుంటే కూర రెడీ రెడీగా మనకి వేడి వేడిగా రెడీ అయిపోద్దండి. ఇప్పుడు ఇప్పుడు ఇంకా మసాలా, ఉప్పు, కారం అన్నీ మనం ఈ టైంలో చూసుకొని కొంచెం ఈ టైంలో మనం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఉప్పు వేసుకొని చూసుకోవాలి ఈ టైంలో, అంటే మనం గింజలు యాడ్ చేశాక ఉప్పు సరిపోయినంత తగినంత ఇప్పుడు యాడ్ చేసేసుకోవడమేనండి. ఇంకా మొత్తం నాకు ఇలా దగ్గర పడిపోయింది. ఇదైతే మనకి గ్రేవీ కూడా మనకి ఉల్లిపాయలతోనే వస్తుందండి ఇప్పుడు గింజలతోనూ. ఇంకంతే, దీనికి వేరే అవసరం లేదు. అందులోనూ స్వీట్ పొటాటో అయితే ఇప్పుడు ఉడకపెట్టుకున్నానండి. ఈ కూర రెడీ అయిపోయే లోపల నాకు స్వీట్ పొటాటో కూడా ఉడికిపోయింది. ఇది మస్ట్ అండి, మనకి సీజనల్గా ఇది వాడుకుంటే మనకి మంచిది. రోజుకి ఒకటో రెండో కూడా తింటే మంచిది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఐరన్ మూకుడులో చేశాను కదండి, అందులో ఉంచకూడదు కర్రీ, ఎక్కువసేపు అయితే ఉంచకూడదు. మనం చేయడానికి అది బాగుంటుంది కానీ నెక్స్ట్ సర్వింగ్ బౌల్లోకి ఇలా తీసేసుకుని ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను. ఇంకా నాకు రెడీ అయితే అయిపోయింది ఇంకా భోజనాల కోసం. ఇప్పుడైతే ఇంకా టిఫిన్కి రెడీ చేసుకుందామని ఇలా వచ్చేసానండి. ఈరోజు మా ఇంట్లో ఏంటి స్పెషల్ అని అనుకుంటున్నారా? స్పెషల్ స్నాక్ విత్ betroot తో తయారు చేస్తానండి. ఇంతకు ముందే నేను తపాలా రొట్టె తయారు చేసినప్పుడు ఇందులో బీట్రూట్ జ్యూస్ వేసుకుంటే పిల్లలు మామూలుగా అయితే బీట్రూట్ తినడం లేదండి. అందులోనే బీట్రూట్ జ్యూస్ అంటే నీళ్ళ బదులు బీట్రూట్ జ్యూస్ కలుపుతూ ఎలా తపాలా రొట్టె చేసుకుంటే ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందే నేను చిన్న ముక్కలు బీట్రూట్ అయితే కోసుకుని పెట్టేసుకున్నాను. మీకు తెలుసు కదండి, బీట్రూట్ జ్యూస్ తాగితే చాలా మంచిది. రోజు కూడా మనం ఏదో విధంగా బీట్రూట్ తాగాలి అని మనం ఇంతకు ముందు వ్లాగ్స్లో కూడా నేను షేర్ చేశాను కదా. అలాగే బీట్రూట్ ఇవాళ జ్యూస్ చేసుకుంటూ మామూలు నీళ్లు కలిపే బదులు బీట్రూట్ జ్యూస్తోనే తపాలా రొట్టె పిండి ఎలా కలపాలి, ఏంటి ఆ టేస్ట్ ఎలా ఉంటుంది అన్నది ఇందులో మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే ఇంకా బీట్రూట్ ముక్కలు అయితే నేను జ్యూస్ చేసుకోవడానికి ఇలా తీసుకున్నాను గ్రైండర్ జార్లోకి. మనం ఈ మాత్రం సైజు నేను కొంచెం ఒక రెండు బీట్రూట్లు చిన్న సైజువే తీసుకున్నానండి, పెద్దదైతే ఒకటే చాలు. దానికి కొంచెం వాటర్ కలుపుకొని ఇలా మనం జ్యూస్ లాగా దీన్ని తయారు చేసేసుకోవడమేనండి. పిండిలో ఏమేమి యాడ్ చేయాలి, ఎప్పుడు ఇది యాడ్ చేయాలి అన్నది మీరు ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు స్నాక్ తాలూకు ప్రాసెస్ అర్థమవుతుందండి. అందులోనూ నేను ఇంతకుముందు షేర్ చేసినట్టు తపాలా రొట్టె ఎంతమంది తయారు చేసుకుంటారు అన్నది కూడా డెఫినెట్గా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఇంకా బీట్రూట్ జ్యూస్ అయితే రెడీ అవుతుంది కదండి. దీన్ని ఎప్పుడు ఎలా మిక్స్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే జ్యూస్ అయితే మనకి రెడీ అయిపోయింది. వాటర్ బదులు మనం ఏదైతే వాటర్ వేసుకుందామని అనుకుంటున్న దాని బదులు నేను బీట్రూట్ జ్యూస్ తీసుకున్నాను. ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎందుకంటే మనం వాటర్ వేసే బదులు బీట్రూట్ జ్యూస్తో తయారు చేసుకుంటే కలర్ఫుల్గా కూడా ఉంటుంది. దీంతో నేను రెండు డొక్కులు అయితే వరిపిండి తీసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోవాలండి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకుని కొంచెం కారం వేసుకుని మనం మామూలు స్నాక్ లాగే ఇంతకుముందు ఎలా తయారు చేసుకున్నామో అలాగే తయారు చేసుకుంటూ కారం ఎక్కువ తక్కువ చూసుకుని కలుపుకుంటూ ఉప్పు కారం ఇలా పిండిలోనే మనం చూసుకుంటే మనకి కలుపుకున్నాక కలవదండి, ఇప్పుడే కలుస్తుంది. అందుకని పొడి పిండిలోనే అన్నీ కూడా సమానంగా మనం ఇలా కలిపేసుకోవాలి. ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మనం శనగపప్పు నానబెట్టుకుని ఉంచుకోవాలి. అది ఎప్పుడు యాడ్ చేయాలి, ఎలా యాడ్ చేయాలని మీకు చూపిస్తాను. శనగపప్పు అంటే మనం మధ్యాహ్నం చేసుకుందామని అనుకుంటున్నప్పుడే మార్నింగ్ శనగపప్పు అయితే నేను నానబెట్టేసుకుని ఉంచుకున్నాను. అప్పటికప్పుడు శనగపప్పు నాంది కదా. ఇలా స్నాక్ తయారు చేసుకోవడానికి ఎక్కువ ఆయిల్ లేకుండా మనం ఇది తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే జాలి గరిట్లో ఇలాగ నేను మొత్తం స్క్వీజ్ అవుట్ చేసేసుకుంటున్నాను. మనకు ఆ పిప్పి రాకుండా ఉట్టి జ్యూస్ మాత్రం ఎక్స్ట్రాక్ట్ అయినట్టు నేనైతే మీద పెట్టుకుని మనం ఎక్కడెక్కడ వాటర్ యాడ్ చేయాలో దాని బదులు ఇలా నేను betroot జ్యూస్ అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇప్పుడు చూసారు కదా, ఆ పిప్పి ఉంది, అలా మనం పడేయకుండా మా లాస్ట్ వరకు మనకు జ్యూస్ మనకు కావలసినంత తీసుకుని మిగతాది మనం మొక్కల్లోనే వేసుకోవచ్చు, లేకపోతే హల్వా తయారు చేసినప్పుడైనా మనం పెట్టేసుకోవచ్చు. అలా స్వీట్ రెసిపీ చేసుకున్నప్పుడు రెండు ఒకేసారి మనం చేసి పెట్టుకుంటే ఇది అది కూడా మనం వేస్ట్ చేయకుండా ఎక్కడ కూడా పిప్పితోనూ దీంతోనూ మన వాటర్తోనూ వేస్ట్ చేయకుండా మనకి కావాల్సిన cooking మనకు కావాల్సినంత రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే శనగపప్పు చెప్పాను కదండి, అప్పుడు ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను ఇందులో. ఇది నానిపోయింది. నానిపోయిన శనగపప్పు నేను ఇలా వేసుకుని మొత్తం మనం betroot జ్యూస్తోనే మొత్తం కలిపేసుకోవాలి. చాలా టేస్టీగా మనం నార్మల్గా వరిపిండితో తయారు చేసుకున్న దానికన్నా ఇలా betroot జ్యూస్ కలుపుకొని దాంతో మన స్నాక్ అంటే తపాలా రొట్టె తయారు చేసుకుంటే దాని టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుందండి. అండ్ హెల్త్కి కూడా మంచిది. ప్రతి దాంట్లోనూ మనకు ఐరన్ డెఫిషియన్సీ అని అనుకుంటున్నాం కదా, ఇప్పుడు అందరికీ కూడా ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది. దీన్ని ఒక పది నిమిషాలు నానబెట్టేసుకొని మనం ఉంచుకోవడమే. ఇప్పుడైతే నాకు పది నిమిషాలు అయిపోయింది. ఆ ఐరన్ డెఫిషియన్సీ మనం తీర్చడానికి మనకి betroot ఇలా రకరకాలుగా మనం వాడుకుంటే మనకు కావలసినంత ఐరన్ మనం అందుతుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇంకైతే పెనం పెట్టుకుంటున్నాను. నార్మల్ ప్రాసెస్సే మీకు తెలుసు కదా, ఇంతకు ముందు లాక్స్లో కూడా నేను షేర్ చేశాను రెండు మూడు సార్లు తపాలా రొట్టె ఎలా వేసుకోవాలి దాని మీద అన్నది. మీకు వేడిగా అనిపిస్తే ముందు పొయ్యి వెలిగించుకోకుండా ముందే ఒత్తేసుకొని పొయ్యి మీద పెట్టుకోండి. లేదు అలవాటు ఉన్న వాళ్ళైతే ఇప్పుడు నాలాగే కొంచెం నూనె వేసుకుని తర్వాత ఇలాగ అత్తేసుకుని మధ్య మధ్యలో కన్నాలు పెట్టుకుని దాంట్లో నూనె వేసుకుని మనం పెట్టుకోవచ్చు. ఎవరికి ఎలా వీలుగా మనకి సేఫ్టీగా చూసుకుని దీన్ని ఒత్తుకోవడంలో మనకు ఉందండి. నార్మల్గా ఒత్తుకుని కూడా పెనం మీద పెట్టుకోవచ్చు. మనకి ఎన్నైతే అన్నీ అలాగా ఒక పెనం రెండు పెనాలు అలా ఒకేసారి పెట్టేసుకుంటే అన్నీ ఒకేసారి కూడా మనకి రెడీ అయిపోతూ ఉంటుందండి.
ఇప్పుడైతే ఇంక నేను తయారు చేసేసుకొని చిన్న హోల్స్లా మనం ఇలా పెట్టుకుంటే దాంట్లో నూనె వేసుకుంటే మొత్తం కూడా సమానంగా ఉడికి కాలి చాలా బాగుంటుందండి. అంటే మనకి పైన సాఫ్ట్, లోపల సాఫ్ట్గా ఉంటుంది, పైన ఏమో మనకి క్రిస్పీగా ఉంటుందండి. అలా రెండు పక్కల మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే నాకు ఇలాగ మొత్తం అత్తేసుకున్నాను. betroot జ్యూస్ దీంతో కలిపితే చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. మామూలు తెల్లగా ఉన్న పిండి కన్నా ఇలా betroot జ్యూస్తో కలిపి చూడండి, పిల్లలు కలర్ఫుల్గా ఉంటే తింటారు, ఇంకా ఇష్టంగా తింటారు. తర్వాత హెల్త్కి కూడా మంచిదని ఆల్రెడీ నేను చెప్పాను కదా. ఇప్పుడైతే అన్నిట్లోనే ఇలా కొంచెం కొంచెం నూనె వేసుకుని అటు ఇటు మనం కాల్చేసుకోవడమేనండి. ఇది ఇది పూర్వం రెసిపీ అండి. అప్పట్లో స్కూల్ నుంచి రాగానే మా అమ్మ ఇలా చేసి ఇచ్చేసేదండి. అప్పుడు మేము మా అన్ని రెసిపీస్ కన్నా మాకు ఇష్టంగా ఇది అలా కొరుక్కుని తినేసేవాళ్ళం చేత్తో పట్టుకుని. ఎందుకంటే దీనికి చట్నీలు కానీ దే ఏది కానీ అవసరం లేదు, పక్కన సైడ్ డిష్ కానీ ఏది అవసరం లేదండి. ఉట్టిదే కూడా బాగుంటుంది. మనం కారం ఎక్కువ తక్కువ చూసి మనం వేసుకుంటే సరిపోతుంది. ఇంకొక పక్క అయితే నేను వేసేసుకున్నాను కదండి, ఇంకో పొయ్యి కూడా వెలిగించుకుని ఇంకోటి కూడా ఒత్తేసుకుందామని ఉద్దేశంతో ఇంకోటి కూడా తయారు చేసేసుకుంటున్నానండి. నా దగ్గర ఇంకో ఐరన్ ప్యాన్ అయితే ఉంది, అంటే ఇది ఉంది ఐరన్ మనకి తవా ఉంది, అది ఇలా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే అది అప్పుడప్పుడు ఇలా వాడితే మళ్ళీ మనం చపాతీలు ఇంకేదైనా చేసుకుంటూ ఇలా వాడుతూ ఉంటే అది కూడా దోశ వేయడానికి రెడీగా కొంచెం కొన్నాళ్ళకైనా తయారవుతుందన్న ఉద్దేశంతో ఇంక ఇదే పెట్టానండి. లేకపోతే అల్యూమినియం ప్రెషర్ ప్యాన్ అయినా పెట్టుకోవచ్చు, అలా కూడా మనం పెట్టుకోవచ్చు. కానీ ఇది వాడే ఉద్దేశం వచ్చేసిందండి. ఇంక నేను ఇది వాడితే మళ్ళీ ఇంకేదైనా మినపట్లకైనా దోశలకైనా చపాతీలకైనా మళ్ళీ అలా రఫ్గా ఒక్కొక్కసారి వాడుతూ ఉంటే మళ్ళీ అది ఫుల్గా మనం వాడుకోవడానికి వీలుగా వస్తుందన్న ఉద్దేశంతో ఇంకా దాన్ని కూడా ఇంక ఇలా వాడుతున్నాను. లేకపోతే మొన్నటి వరకు కొంచెం కొంచెమే వాడానండి, పక్కన పెట్టేశాను ఇది ఉంది కదా అని ఉద్దేశంతో. కానీ ఒక పెనానికి ఇంకో పెనం మనకి ఉంటే ఇలా రెండు ఒకేసారి రెడీ చేసుకోవడానికైనా సరే, మినపట్లు వేసుకున్నప్పుడు రెండు ఒకేసారి వేసుకుంటున్నప్పుడైనా సరే మనకి ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇంక ఈ పెనాన్ని కూడా నేను రెడీ చేసుకుంటున్నానండి, మనకి వంటకు వీలుగా ఉండడం కోసం. ఇంకా రెండు అయితే వేసేసుకున్నాను. ఇలా తపాలా రొట్లు ఇలా దళసరివి అవి వేసుకుంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఇంకా ఆ తవా కూడా నాకు మామూలు మినపట్లు మనం పలచగా వేసుకున్నా సరే వస్తుందన్న ఉద్దేశంతో అలా తీసుకుని పెట్టుకున్నాను. ఇంకా రెడీ చేసుకున్నాను. ఇంక ఇదైతే తిరగేసేసుకున్నానండి. చూసారు కదా, ఒక పక్క అయితే మనకు కాలిపోయింది, అది కూడా తిరగేసుకుందాం అంటే అది ఫైవ్ మినిట్స్ తర్వాత పెట్టాను కదా, అది కొంచెం తర్వాత తిరగేసుకుందాం అని దీంతో ఇలా ఇంకా దాన్ని ఇలా తీస్తున్నాను. ఒకటైతే మనకు చూసారు కదా, మనం కబుర్లు ఆడుకుంటూనే రెడీ చేసేసుకున్నాం. ఇంకోటి కూడా అలాగే రెడీ చేసుకుంటున్నాను. ఇది పెద్ద పెద్దవి మనం ఒకేసారి వేస్తాం కాబట్టి ఈజీగా ఉంటుందండి. అప్పుడప్పుడు చిన్న చిన్నవి పుణుకులు అలా అయితే కొంచెం లేట్ అవుతూ ఉంటుంది కదా. ఇదైతే ఒకేసారి పెద్దది ఇలా అచ్చులాగా మనం వేసేసుకుంటే అది ఒకరికి ఇద్దరికి ఒకేసారి సరిపోతూ ఉంటుంది ఇలాగా.
ఇంకైతే చూసారు కదండి, రెండు పెనాల మీద ఇలా నేను రెండు వేసేసుకుంటున్నాను. ఇప్పుడు రేపైతే మినపట్లకు నానపెట్టేసుకుని ఉంచేసుకున్నానండి. ఇంకా నాకు ఇదైతే రెడీ అయిపోయింది. ఇవాళ శని త్రయోదశి కూడానండి, అది కూడా మనకు విశేషంగా చేసుకుంటూ ఉంటాము. చూసారు కదా, పైన కింద కూడా లోపల బయట బాగా కాలి చాలా సూపర్ టేస్ట్తో దీన్ని ఎలా ఉందన్నది టేస్ట్ చూసి చెప్తాను. ఎందుకంటే betroot అనేసరికి చాలామంది దాంతో బాగుంటుందా బాగాలేదని చాలా సందేహాలు ఉంటాయి కదా. అలా కాకుండా betroot తో చేసినా చాలా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి ఈ రెసిపీ ఎలా ఉన్నది అన్నది. తప్పకుండా మీ లైక్ ద్వారా ఈ దీన్ని వ్లాగ్ని మీరు సపోర్ట్ చేయండి. ఈ స్నాక్ ఎలా ఉన్నది, ఐడియా ఎలా ఉన్నదని తప్పకుండా మెన్షన్ చేసి చెప్పండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇవాళ శని త్రయోదశి అన్నాను కదండి, మన గోవులకి ఏమైనా మన తోటకూర అది పెడితే మన శనీశ్వరుడు వల్ల బాధలు ఉండవు అంటారండి
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.